Hello friends, welcome back to our YouTube channel Chittysri. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నేను కిచిడి ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను. హాఫ్ అన్ అవర్ ముందే మనం నానబెట్టి పెట్టుకోవాలి. అండ్ నేను చాయ్ గ్లాస్ తోటి మన కందిపప్పు తీసుకున్నాను అనమాట, వన్ గ్లాస్. అది కూడా మనం కడిగి నానబెట్టుకోవాలి. అండ్ టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ తీసుకున్నాను. చెప్పాను కదా పప్పు నానబెట్టి పెట్టుకోవాలని కడిగి, సో నేను శుభ్రంగా కడిగి నానబెట్టి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు ఇవి రెండు నానుతాయి, హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి అవి రెండు. నెక్స్ట్ ఇప్పుడు మనం కుక్కర్ పెట్టుకొని అందులో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాక ఇందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత నేను రెండు ఎండుమిర్చి అండ్ రెండు ఆనియన్స్ తీసుకున్నాను, చిన్నగా కట్ చేసుకున్నాను. ఇందులోనే పచ్చిమిర్చి కూడా నేను రెండు పొడవాటి తీసుకున్నాను. నెక్స్ట్ కరివేపాకు, ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి, మగ్గాలన్నమాట. ఈ ఆనియన్స్ అనేవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులో నేను రెండు టమాటోస్ కట్ చేసుకున్నాను చిన్నగా. ఈ టమాటోస్ వేసుకున్న తర్వాత కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ చిటికెడంత పసుపు, కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకుంటున్నాను. ఇందులోనే మనం తగినంత ఉప్పు వేసేసుకోవాలి. కొంచెమే మనం కారం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. అండ్ వీటిని నేను ఆనియన్ మన టమాటోలు అనేవి స్మాష్ చేసుకుంటున్నాను. ఇలా కొంచెం స్మాష్ చేసుకుంటే ఆఫ్ కోర్స్ ఉడికిపోతాయి, బట్ ఇలా వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది అనమాట టేస్ట్. ఇందులోనే మనం పప్పు వేసుకోవాలి. మనం ఇందాక నానబెట్టి పెట్టుకున్నాం కదా పప్పు, అది వేసేస్తున్నాను. తర్వాత ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మంచిగా కలుపుకున్నాక ఇది ఉడకనియాలి. అంటే మనం ఆల్రెడీ పప్పులో వాటర్ ఉంటుంది కదా, వాటర్ అనేది ఇట్లా సైడ్కి వస్తుంది అనమాట ఉడుకుతున్నట్టు. అండ్ ఇక్కడ నేను ఒక విజిల్ అయితే పెట్టేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే కుక్కర్ మన్ ఉడికితే పప్పు కొంచెం బాగుంటుందని చెప్పి. అండ్ ఇందులోనే మనము ఇందాక రైస్ వేసుకోవాలి. ఇందులో రైస్ మొత్తం వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి మంచిగా. కలిపేసి మనం విజిల్ పెట్టేసుకోవాలి. యాక్చువల్ టూ మినిట్స్ ఇలా కొంచెం ఫ్రై అయ్యేటట్టు పెట్టుకోవాలన్నమాట. రైస్ అనేది ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, అందుకోసం అని చెప్పి టూ గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు మనం సాల్ట్ కూడా చెక్ చేసి వేసుకోవాలన్నమాట. అలా ఉన్నప్పుడు చెక్ చేసుకొని కొంచెం వేసుకొని మనం విజిల్ పెట్టేసుకోవడమే ఫ్రెండ్స్. సో నేనైతే టూ విజిల్స్ పెట్టుకున్నాను. చూడండి మన కిచిడి అనేది ఎంత బాగా అయిపోయిందో, పొడి పొడిగా కిచిడి వచ్చిందనమాట. So thank you for watching this video. And మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కూడా నేను తీస్తాను, ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. సో ఫైనల్గా టేస్టీ టేస్టీ కిచిడి రెడీ అయిపోయింది. ఇందులోకి నేను రైతా కూడా ప్రిపేర్ చేసేసాను, పెరుగు రైతా. So thank.